హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. ఇంట్లో గోరింటాకు చెట్టు ఉంటే ఏమవుతుందో తెలుసా? తెలిస్తే ఖచ్చితంగా షాక్ అవుతారు. కొంతమంది ఇంట్లో గోరింటాకు చెట్టు పెంచకూడదని అంటారు. మరి ఇంటి దగ్గర గోరింటాకు చెట్టు పెంచవచ్చా, పెంచకూడదా అనే విషయాలు కూడా ఈరోజు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఎంతో ముఖ్యమైనది ఈ వీడియోని మీరు మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. చాలామందికి తెలియదు, దీనిని అరచేతికి పెట్టుకోవడం వలన మంచి ఆరోగ్యం లభిస్తుంది. అంతేకాదు, గోరింటాకు అనేది ఈ వివిధ రోగాలను ఔషధ గుణంగా ఉపయోగపడుతుంది. ప్రతి ఒక్కరికి గోరింటాకు చెట్టు గుర్తుకు వస్తుంది. ఆషాఢ మాసంలో 3 సార్లు గోరింటాకును పెట్టుకుంటే చాలా మంచిదని శాస్త్రాలు చెబుతున్నాయి. 3 సార్లు కుదరకపోయినా కనీసం ఒక్కసారైనా సరే గోరింటాకు పెట్టుకోవాలి. ఆషాఢ మాసంలో ఏదో ఒక రోజున గోరింటాకు పెట్టుకోవాలి. ఇలా ఆషాఢ మాసంలో గోరింటాకు పెట్టుకోవడం వలన చర్మ వ్యాధులు రాకుండా ఉంటాయి, రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. గోరింటాకును మనం పెట్టుకున్నప్పుడు అందులో ఉండే లాస్ట్ ఫన్ అనే సహజ రసాయనం వలన ఎరుపు రంగు వస్తుంది. ఇది చాలా ప్రమాదకరం. కోన్లు పెట్టుకోవడం వలన చాలా ప్రమాదకరమైన రసాయనాన్ని వాడతారు. కాబట్టి చక్కగా గోరింటాకును నూరి చేతులకు పెట్టుకోండి. ఇక గోరింటాకును చెట్టు నుండి ఇంటికి దగ్గర పెంచవచ్చా పెంచకూడదా అనే సందేహం చాలామందికి వస్తుంది. అది ప్రహరీ గోడ బయట పెంచాలి, ప్రహరీ గోడ లోపల పెంచకూడదు. ఇలా ఇంటి ముందు గోరింటాకు చెట్టును పెంచుకుంటే లక్ష్మీదేవి మీ ఇంట్లోకి త్వరగా అడుగు పెడుతుంది. గోరింటాకు చెట్టు నరదృష్టి తగలదు, దుష్ట శక్తులు చెడు శక్తులు ఇంట్లోకి రాకుండా ఇంట్లో ఉండే స్త్రీలకు నిండు నూరేళ్ల సుమంగళి యోగం ఉంటుంది. స్త్రీ ఆరోగ్యం బాగుంటుంది. ఎవరి ఇంటి ముందు అయితే గోరింట చెట్టు ఉంటుందో వారి ఇంట్లో అంత ఎక్కువగా కష్టాలు రావు. వారి ఇంట్లో ఎప్పుడు పాజిటివ్ ఎనర్జీ నిండి ఉంటుంది. వారు ఏ పని చేసినా చాలా విషయాన్ని పొందుతారు. కాబట్టి ప్రతి ఒక్కరూ ప్రహరీ గోడ బయట గోరింటాకు చెట్టును పెంచుకోండి. ప్రహరీ గోడ లేకుంటే 4-5 అడుగుల దూరంలో గోరింటాకు చెట్టును పెంచుకోవచ్చు. ఇలా పెంచుకోవడం వలన మీకు సకల ఐశ్వర్యాలు లభిస్తాయి. గోరింటాకు చెట్టు ఇంటి నుండి శుక్రవారం, మంగళవారం కాకుండా మిగిలిన రోజుల్లో చీకటి పడే కన్నా ముందు అంటే మొదటి పూట కొయ్యాలి. అంటే ఆ రోజు రాత్రి గోరింటాకు నూరి ఈ రుబ్బి వెంటనే పెట్టుకోవాలి. 2 గంటలు చేతికి ఉంచుకొని ఆ తర్వాత చేతిని శుభ్రంగా కడుక్కొని ఆ తర్వాత కొబ్బరి నూనె చేతికి రాసుకుంటే, ఎందుకంటే గోరింటాకు మన ఒంట్లో నరఘోషను తీసేస్తుంది, లక్ష్మీదేవి అనుగ్రహాన్ని ఇస్తుంది. గోరింటాకు పెట్టుకోవడం వలన ఒంట్లో వేడి తగ్గుతుంది.
ఒంట్లోకి చలువ చేస్తుంది. రక్త ప్రసరణ సక్రమంగా జరుగుతుంది. గోరింటాకు అంటే మహిళలకు చాలా ఇష్టం. ప్రత్యేకించి చెప్పవలసిన పని లేదు. మహిళలకు గోరింటాకు మధ్య అవినాభావ సంబంధం ఉంది. ఆషాఢ మాసంలో ఆడవారు అరచేతుల్లో గోరింటాకు మెరిసిపోవాల్సిందే. ఆషాఢ మాసంలో గ్రీష్మ ఋతువు పూర్తి కావడంతో పాటు వర్ష ఋతువు ప్రారంభమవుతుంది. గ్రీష్మ ఋతువులో మన శరీరం వేడితో ఉండిపోతుంది. ఆషాఢ మాసంలో బయట వాతావరణం చల్లబడుతుంది. ఆషాఢ మాసం వచ్చిందంటే మహిళలందరికీ గోరింటాకు వచ్చిందన్నమాట. గోరింట పూసింది కొమ్మ లేకుండా అనే పాట పాడుతూ గోరింటాకును పెట్టుకుంటూ ఉంటారు. ముద్దు ముద్దు వచ్చే చేతులను చూసి మురిసిపోతూ ఉంటారు. పెళ్లి కాని ఆడపిల్లలైతే గోరింటాకు ఎంత ఎర్రగా పండితే అంత మంచి భర్త వస్తాడని కలలు కంటూ ఉంటారు. పెళ్ళైన ఆడవాళ్ళైతే అబ్బా నా గోరింటాకు ఎంత బాగా పండిందో, మా ఆయన ఎంత మంచివాడో అని మరింత సంబరపడిపోతూ ఉంటారు. మిగతా రోజుల్లో సంగతి అయినా సరే ఆషాఢ మాసంలో మాత్రం ప్రతి ఆడపిల్ల తమ చేతుల్లో కాళ్ళను అందంగా గోరింటాకు పెట్టుకుంటూ ఉంటుంది, మురిసిపోతూ ఉంటుంది. అయితే ఇది కేవలం ఆనందాన్ని అనిపించేది కాదు అనుకుంటే పొరపాటున. ఎందుకంటే ఆషాఢ మాసంలో గోరింటాకు పెట్టుకోవడం వలన ఎన్నో లాభాలు ఉన్నాయి. చేతి నిండా గోరింటాకు పెట్టుకునే మహిళకు కష్టాలు ఉండవని puranalu చెబుతున్నాయి. గోరింటాకు అంటేనే మహిళలకు ఎంతో ఇష్టపడుతూ ఉంటారు. చిన్న చిన్న ఫంక్షన్లకు అయినా పెద్ద పెద్ద వేడుకలైనా సరే గోరింటాకు లేకుంటే పండగ జరగదు. ప్రస్తుతం గోరింటాకును నూరి పెట్టుకోకపోయినా మెహందీలపై మహిళలు ఎక్కువ ఆసక్తి చూపిస్తున్నారు. పెళ్ళిళ్ళకు ముందు మెహందీ ఫంక్షన్ గ్రాండ్గా నిర్వర్తిస్తూ ఉన్నారు. గోరింటాకు అసలు పేరు గౌరింటాకు. గౌరి ఇంట ఆకు. గౌరీదేవి బాల్యంలో చెరువుల్లో వనములతో ఆడుకుంటున్న సమయంలో రజస్వల అయ్యింది. ఆ రక్తపు చుక్క నేల తాకగానే ఆ మొక్క పుట్టింది. వింతకు పర్వత రాజుకు చెప్పగా సతీ సమేతంగా చూసేందుకు వచ్చారు. అంతలోనే ఆ చెట్టు పెరిగి పెద్దదయింది. నేను సాక్షాత్తు పార్వతీ మూర్తుల అంశంతో జన్మించాను. నా వల్ల లోకానికి ఏ ఉపయోగం కలుగుతుంది అని అడిగింది. అప్పుడు పార్వతీదేవి చిన్న తనపు చాపలాటతో ఆమె చెట్టు ఆకును కోసింది. అప్పుడు ఆమె వేళ్ళు ఎర్రబడిపోయాయి. అయ్యో నా బిడ్డ వేళ్ళు ఎర్రబడ్డాయి, కందిపోయాయి అనుకునేలోపు పార్వతీదేవి నాకు ఏ విధమైన బాధ కలగలేదు, పైగా చాలా అలంకరణగా కనిపిస్తుంది అంది. అప్పుడు పర్వతరాజు ఇక స్త్రీ ఇక స్త్రీలకు సౌభాగ్యానికి చిహ్నంగా ఈ గోరింటాకు మానవలోకంలో ప్రసిద్ధి అవుతుంది. రజస్వల సమయంలో ఉద్భవించిన ఈ చెట్టు స్త్రీల గర్భాశయ దోషాలను తొలగిస్తుంది. అతి వేడిని తొలగించి స్త్రీల ఆరోగ్యాలను కాపాడుతుంది. తన రంగుల వలన చేతులకు కాళ్లకు అందాన్ని ఇచ్చే అలంకరణ వస్తువుగా వాడబడుతుంది అని ఆశీర్వదించి అదే ఈ చెట్టు జన్మకు సార్థకత అని పలుకగా గౌరీదేవితో సహా అందరూ ఆ చెట్టును ఆకులను చేతులకు కాళ్లకు అందంగా తీర్చిదిద్దుకున్నారు. అదే సమయంలో కుంకుమ ఒక సందేహం వచ్చింది. నుదిటిన కూడా ఈ ఆకుతో బొట్టు రుద్దుకుంటారేమో, నా ప్రాధాన్యత తగ్గిపోతుందేమో అని గౌరీదేవితో బాధగా చెప్పగా అప్పుడు గౌరీదేవి ఈ ఆకును నుదిటిన పండదు అని చెప్పింది. కావాలంటే పెట్టుకొని చూడండి, గోరింటాకు నుదిటిన పండదు. ఇక శాస్త్రం ప్రకారం చూస్తే ఈ ఆకు గర్భాశయ దోషాలను తీసివేస్తుంది. అరచేతి మధ్యలో స్త్రీల గర్భాశయానికి రక్తం సరఫరా చేసే ప్రధాన నాడులు ఉంటాయి. వాటిల్లో అతి ఉష్ణాన్ని లాగేస్తే ప్రశాంతత పరుస్తుంది. ఈ గోరింటాకు ప్రస్తుతం గోరింటాకు ముందు నూరి బాలింతలకు చేత మింగిస్తే ప్రస్తుతం వలన ఏర్పడే గర్భాశయాలు నయమవుతాయి. ఇక భార్య భర్తకు గోరింటాకు గల సంబంధం గురించి చెప్పాలి అంటే స్త్రీలలో పనితీరు చక్కగా ఉన్నందువలన దేహం కూడా చక్కగా సున్నితంగా అందంగా ఉంటుంది. అది లేతగా ఉన్న చేతుల్లో పెట్టుకుంటే గోరింటాకు మరింత అందంగా పండి కనిపిస్తూ ఉంటుంది. ఆరోగ్యమే మహాభాగ్యం కదా. అందముగా ఉన్న అమ్మాయికి చక్కని భర్త వస్తాడు. ఆరోగ్యమైన దాంపత్యానికి కారణమైన భార్యను ప్రేమిస్తాడు కదా. ఇవన్నీ కూడా అందుకే మన పెద్దలు ఎంతో దూరదృష్టితో ఆలోచించి చెప్పారు. గోరింటాకును మనం అందరం శాస్త్రీయంగా ఆలోచించి ఆదరిస్తే అన్ని విధానాలు ఆరోగ్యమే ఆనందమే లభిస్తాయి. సంవత్సరానికి ఒక్కమారు పుట్టింటికి పోతుందండోయ్ అంటే పార్వతీదేవి దగ్గరికి ఆషాఢమాసంలో అక్కడున్నప్పుడు కూడా తనను మర్చిపోకుండా ఉండడానికి తప్పనిసరిగా పెట్టుకోవాలని కోరిందట. నిజానికి ఈ గోరింటాకు సంవత్సరం పొడుగునా మనకు దొరుకుతుంది. కానీ వేరే అప్పుడు పెట్టుకున్న దానికి ఇంత ఆషాఢ మాసంలో పెట్టుకునే దానికి ఇంత తేడా ఉంటుంది. కొత్త పెళ్లి కూతురు ఆషాఢ మాసంలో అత్తవారింట్లో ఉండకూడదు, పుట్టింటికి వెళుతుంది. ఆమె పుట్టింట్లో ఉన్నప్పుడు చేతులకు గోరింటాకు పెట్టుకొని ఎర్రగా పండిన చేతులను చూసుకుంటూ భర్తను గుర్తు చేసుకుంటూ మురిసిపోతుంది. చేతుల్లో గోరింటాకు ఎంత ఎర్రగా పండితే అంత మంచి భర్త లభిస్తాడు, అంత ఎక్కువగా ప్రేమిస్తాడు అన్న నానుడి ఉంది కదా. ఇక శాస్త్రీయంగా మరొక విషయం ఏమిటి అంటే ఆషాఢ మాసంలో వర్షాకాలం, ఈ వర్షాకాలం తడుస్తూ ఉంటాం. దాని వలన గోళ్ళల్లో పలుగు, చర్మ వ్యాధులు వస్తాయి. వాటి నుండి తప్పించుకోవడానికి కూడా గోరింటాకును పెట్టుకుంటూ ఉంటారు. గోరింటాకు వల్ల ఇన్ఫెక్షన్ రాకుండా ఉంటాయి. శరీరంలో అతి ఉష్ణం రాకుండా కాపాడుతుంది. అంతేకాదు, ఇంతటి అద్భుతమైన ఆరోగ్యకరమైన మన గోరింటాకును ఈ రోజుల్లో హెన్నల కోన్లలో పెడుతూ ఉన్నారు. కానీ అలా పెట్టుకోవద్దు. పెట్టుకోకుండా మన పెద్దలు చేసినట్లు చెట్టుకు దొరుకుతున్న ఆకును తీసి వాళ్ళు చెప్పినట్లు నూరుకొని పెట్టుకుంటే ఆ ఔషధ గుణాలు మనకు 100కి 100 పాళ్ళు లభిస్తాయి. ఇది మన గోరింటాకు కథ. గోరింటాకు గురించి, గోరింటాకు సీతమ్మ తల్లి వల్లే ఇంత గొప్పతనం లభించిందని puranalu చెప్తూ ఉన్నాయి. రావణుణ్ణి సంహరించిన రాముడు సీతమ్మను రక్షించి తన వెంట తీసుకొని వెళ్లే ముందు వచ్చినప్పుడు ఆమె ముఖంలో సంతోషం వెల్లువిరిసింది. అప్పుడు సీతాదేవి రాముని వద్ద అశోకవనంలో తానున్న కాలం ప్రతిరోజు తన కష్టాలను గోరింటాకు చెట్టుకు చెప్పుకున్నదని తెలిపింది. ఈ గోరింటాకు చెట్టును తాము ఏదైనా చెయ్యాలి అని కోరింది. ఇందులో భాగంగానే సీతమ్మకు గోరింటాకు చెట్టును వరం కోరుకొమ్మంది. అయితే గోరింటాకు చెట్టు మాత్రం తనకు ఎలాంటి వరాలు వద్దని చెప్పింది. ప్రస్తుతం మేము ఎలా సంతోషంగా కలకలలాడుతూ ఉంటుందో సీతమ్మలాగే లోకంలో మహిళలందరూ కూడా సంతోషంగా ఉండాలని ఆశించింది. అందుకు గోరింటాకు నిజాయితీకి సీతమ్మ మెచ్చి గోరింటాకు చెట్టును ఒక వరం ఇచ్చింది. గోరింటాకు చెట్టును ఎవరు ప్రార్థిస్తారో వారి చేతుల్లో గోరింటాకు పెట్టుకుంటారు. వారికి సకల సంపదలు సుఖ సంతోషాలు చేకూరుతాయి. వారి జీవితంలో సంతోషకరంగా ఉంటుందని చెప్పింది. అందుకే ఇప్పటి వరకు ఉత్తరాది వివాహాదికి ముందు మెహందీ ఫంక్షన్లు అట్టహాసంగా జరుగుతుంది. ఎందుకంటే కారణం శ్రీ మహావిష్ణువు దేవి ఆశీస్సులు వధూవరులకు వివాహంలో పాల్గొని బంధుమిత్రులైనటువంటి మహిళలకు లభిస్తుందని విశ్వాసం. అందుకే శుక్రవారం పూట గోరింటాకును శ్రీ మహాలక్ష్మీదేవిగా ధ్యానించి చేతులకు పండేంతగా పెట్టుకునే మహిళలకు ఎలాంటి కష్టాలు ఉండవని శ్రీ మహాలక్ష్మి అనుగ్రహం లభిస్తుందని పండితులు చెబుతున్నారు. ఏం చేసినా చేయకపోయినా గోరింటాకును తప్పనిసరిగా పెట్టుకోవాలి. ఎందుకంటే ఆషాఢ మాసంలో వర్షాలు అందుకుంటూ ఉంటాయి. అలా తరచూ వర్షాలు నీటిలో చేతులు కాళ్ళు నానక తప్పదు. ఇక పొలం పనులు చేసేవారు వేరు దాటాల్సి వచ్చినప్పుడు చర్మ వ్యాధులు రావటం, గోర్లు దెబ్బ తినటం సహజంగా. కానీ గోర్లకు గోరింటాకు పెట్టుకుంటే ఈ ఉపద్రవం ఉండదు. అంతేకాదు, ఆషాఢ మాసం నాటికి గోరింటాకు చెట్టు లేత ఆకులతో కలకలలాడుతూ ఉంటుంది. ఆ సమయంలో గోరింటాకును కోయటం వల్ల చెట్టుకు ఏమాత్రం హాని కలగదు. పైగా లేత ఆకులను చేతికి ఎదుగుదల పండుతుంది. అంతేకాదు, ఆషాఢం నాటికి వాతావరణం ఒక్కసారి చల్లబడుతుంది. వాతావరణంలో అకస్మాత్తుగా వచ్చే ఈ మార్పు వలనంలో శరీరంలో కంప సంబంధమైన దోషాలు ఏర్పడతాయి. గోరింటాకును పెట్టుకుంటే మాత్రం ఒంట్లో వేడి తగ్గి బయట వాతావరణానికి అనుకూలంగా మన శరీరం చల్లబడుతుంది. దోషాల బారి నుండి పడకుండా గోరింటాకు చేస్తుంది. వేళ్లకు గోరింటాకు పెట్టుకోవడం వలన అందంగా కనిపించడమే కాదు, గోర్లు తెలుసు బారిపోకుండా గోర్ల చుట్టూ ఉన్నటువంటి గోర్లకు సంబంధించిన వ్యాధులు రాకుండా ఉంటాయి. కేవలం ఆషాఢ మాసంలోనే కాదు, అట్ల తద్దినాడు శుభకార్యాల సందర్భంగాను గోరింటాకు పెట్టుకోవాలని పెద్దలు సూచిస్తూ ఉన్నారు. అలా ఏడాదికి కొన్నిసార్లు అయినా సరే గోరింటాకును పెట్టుకుంటే చాలా మంచిది. గోరింటాకు చేతికి ఎర్రగా పండాలంటే ఏం చేయాలి? పండిన గోరింటాకు చేతి ఎక్కువ కాలం ఉండాలి అంటే ఏం చేయాలి? అసలు గోరింటాకును ఏ రోజుల్లో పెట్టుకోవడం మంచిది అనే విషయాలను ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. గోరింటాకు ఇష్టపడని మహిళ అంటూ ఎవ్వరు ఉండరు. పండగైనా ఫంక్షన్ అయినా ఏదైనా గోరింటాకు పెట్టాల్సిందే. అలాంటి గోరింటాకును ముఖ్యంగా ఆషాఢ మాసంలో ఇష్టంగా పెట్టుకుంటూ ఉంటారు ఆడవారు. ఆషాఢ మాసంలో గోరింటాకు పెట్టుకోవాలని పెద్దలు చెప్తూ ఉన్నారు. ఆషాఢ మాసంలో ఆడవారి అరచేతుల్లో గోరింటాకు మెరిసిపోవాల్సిందే. అమ్మాయిల ఊహలకు గోరింటాకు అందాలు అందడానికి ఆషాఢం వచ్చిందేమో అనిపిస్తూ ఉంటుంది. ఆషాఢమాసం స్థిరపడి ఉంటుంది. ఏ గోరింటాకు చెట్టు వర్షాకాలం కొత్త చిగుళ్ళతో తొక్కుతూ ఉంటుంది. ఈ చెట్టు లేత ఆకులను ముద్దగా నూరి అరచేతులకు పెట్టుకోవాలి. 6 గంటల సేపు ఉంచితే చాలు, ఎరుపు రంగులోకి మారుతుంది. గోరింటాకును అరచేతులకు పాదాలకు అలంకరించుకోవడం వల్ల వర్షాకాలంలో వచ్చే చర్మ వ్యాధులు సమస్యలు దరిచేరవని చెప్తూ ఉంటారు పెద్దలు. ప్రాచీన కాలం నుండి సౌందర్య సాధనాలలో గోరింటాకు ప్రధాన పాత్ర పోషిస్తూ ఉంది. చర్మ సంరక్షణలో మరియు ఈ ఆకు నుంచి అందమైన డిజైన్లను సృష్టించారు సృజనాకారులు. పల్లెల్లో ఆడవారు అందరూ ఒక చోట చేరి గోరింటాకును పెట్టుకొని ఒక పండగలా చేసుకుంటూ ఉంటారు. ముఖ్యంగా పెళ్ళి అయిన ఆడవారు తప్పనిసరిగా ఆషాఢ మాసంలో గోరింటాకు పెట్టుకోవాలని ఆచారం ఉంది. మన ఆరోగ్యపరంగా కూడా ఈ గోరింటాకు ఎంతో ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఆషాఢ మాసంలో వర్షాలు ఎక్కువగా కురుస్తూ ఉంటాయి. వర్షాల వల్ల సూక్ష్మ క్రిములు పెరిగే అంటూ రోగాలు వ్యాపించడం, అందుచేత వర్షాలు పడడం వలన వాతావరణం చల్లబడుతుంది. కానీ ఒంట్లో వేడి అలానే ఉంటుంది. బయట వాతావరణానికి సమానంగా మన శరీరం మారకపోవడం వలన రోగాల బారిన పడే అవకాశం ఎక్కువగా ఉంది. గోరింటాకును శరీరంలో ఉండే వేడిని తీసేసి చల్లబరిచి ఉంటుంది. అలాగే గోరింటాకు రసం యాంటీ బ్యాక్టీరియా లక్షణాలు ఉంటాయి. గోరింటాకు పెట్టుకున్న చేతులతో తినేటప్పుడు నోటి ద్వారా క్రిములు వెళ్లకుండా కాపాడుతుందని చెప్తూ ఉంటారు. అంతేకాదు, గోరింటాకు ఒత్తిడిని తగ్గించే లక్షణం కూడా కలిగి ఉంటుంది. ఆడవారు గోరింటాకును పెట్టుకోవడం వలన ఆరోగ్యంగా కూడా ఉంటారు.
ఆరోగ్యంగా.
ఆడవారు ఎక్కువగా సర్పును వాడటం వలన గోర్లలో నీరు చేరుతుంది. కానీ గోరింటాకును పెట్టుకోవడం ద్వారా దీనిని నివారించవచ్చు. ఏ ఆడవారు గోరింటాకును పెట్టుకోవడం వలన ముత్తైదువతనంతో వర్ధిల్లుతారని విశ్వాసం. మరి తెలుసుకున్నారు కదా, ప్రతి ఒక్కరూ ఆషాఢ మాసంలో గోరింటాకును పెట్టుకొని సంతోషంగా ఆనందంగా జీవించండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.